అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, ఈ vijayawada మహానగరంలో ప్రసిద్ధిగాంచిన ప్రాంతాలలో ఒకటైన సింగ్నగర్ ఏరియాలో అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఒక ఇండిపెండెంట్ ఇల్లుని మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఈ సింగ్నగర్ ఏరియాలోనే ప్రముఖ ప్రాంతమైన డాబా కొట్ల సెంటర్లో అతి దగ్గరగా ఉన్న లోనా సెంటర్కి అతి చేరువలో మీరు చూస్తున్న ఈ జీ ప్లస్ వన్ ఇండిపెండెంట్ ఇల్లు అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఈ ఇల్లు మొత్తం నాలుగు పోర్షన్ల ఇండిపెండెంట్ ఇల్లు. గ్రౌండ్ ఫ్లోర్లో రెండు ఇళ్ళు, ఫస్ట్ ఫ్లోర్లో రెండు ఇళ్ళు, మొత్తం కలిపి నాలుగు పోర్షన్ల ఇండిపెండెంట్ హౌస్ ఇది. ఈ ఇల్లు పడమర మరియు దక్షిణం ఫేసింగ్తో కార్నర్ హౌస్గా ఉంది. అంటే రెండు రోడ్ల కార్నర్ హౌస్. కమర్షియల్గానైనా ఉపయోగించుకునేందుకు వీలుగా ఇది రెండు రోడ్ల కార్నర్ బిట్టు. మీరు చూస్తున్నట్లుగా ప్రతి పోర్షన్లో కూడా ఫస్ట్ హాలు మరియు బెడ్రూము, ఆపై కిచెన్, వెనుక వాష్ ఏరియా మరియు కామన్ టాయిలెట్ బాత్రూమ్, ఇలా అన్ని అవసరాలకు అనుగుణంగా ఈ ఇల్లు తీర్చిదిద్దబడింది. కట్టుబడిలో ఎక్కడా రాజీ పడకుండా స్టాండర్డ్గా ఇంటి నిర్మాణం జరిగి ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ఈ ఇల్లు టోటల్ ఏరియా వచ్చి నూట ముప్పై మూడు గజాలు. ఈ నూట ముప్పై మూడు గజాల కొలతలు వచ్చేసి వెడల్పు ముప్పై అడుగులు, లోతు నలభై అడుగులు, వెరసి మొత్తం నూట ముప్పై మూడు గజాల ఇండిపెండెంట్ హౌస్. ఈ ఇల్లు కన్స్ట్రక్షన్ చేయబడి పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఈ నాలుగు పోర్షన్ల మీద ప్రతీ నెల ఇరవై వేల వరకు అద్దెలు వస్తున్నాయి. అనగా ఒక్కసారి పెట్టుబడి పెట్టిన వారికి జీవితాంతం రాబడిగా ఉంటుంది ఈ ప్రాపర్టీ. ఈ ఇంటిని చూడాలన్నా, ఈ ఇంటి గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. డియర్ ఫ్రెండ్స్, అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. మీరు చూసిన ఈ ప్రాపర్టీ మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది. కనుక లైక్ చేసి షేర్ చేయండి. మరి ముఖ్యంగా ఇలాంటి ప్రాపర్టీలను ప్రతిరోజు మీకు అందించేందుకు వీలుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ జీ ప్లస్ వన్ నాలుగు పోర్షన్ల ఇండిపెండెంట్ ఇల్లు రేటు వచ్చేసి కేవలం డెబ్బై లక్షలు మాత్రమే. రేటు విషయం మాట్లాడుకోవచ్చు. Thank you, thank you all.
మీరు కానీ మీ సర్కిల్లో కానీ అమ్మాలనుకునే స్థిరాస్తులను కొనేవారికి ఆకర్షణగా వీడియో డిజైన్ చేసి మన ఛానల్తో పాటు మార్కెటింగ్ మిత్రుల సహకారంతో మీరు ఆశించే రేటుకి అతి త్వరగా సేల్ చేయుటకు సంప్రదించండి. అలాగే ప్రతిరోజు ఓ కొత్త ప్రాపర్టీ కొరకై మన ఛానల్ని ఫాలో అవ్వండి.